గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః.
श्री गणेश देवा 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 गणेश देवा श्री गणेश देवा श्री गणेश देवा श्री गणेश। ज्वाला सी चलती है आंखों के किसके के मैन रम्यान है। जाना के आसान के जाने की जाने है रात है। डरनी उसे हमारे डर भी उसे न डराए, मंदी उकर सितारे मंदी उसे डराए। संगा सारा तेरा देवा श्री गणेश देवा श्री गणेश देवा श्री गणेश देवा श्री गणेश। टोला से चलते हैं आंखों के किसके के अंधे में गरनान है। जोना के आंखों के आंखों के आरंभ है नान है राम है। डर भी उसे न डराए उर्मी उसे तारे, डर भी उसे न राये उम्बी अंबर सितारे। एक सारा तेरा देवा श्री गणेश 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 देवा।
Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ గణేషుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. గణేషుని నిమజ్జనానికి పంపించే ముందు మేము ట్రైన్లో ఊరేగించామండి. ట్రైన్లో గణపతి అని టైటిల్ కూడా అందుకే పెట్టాను. ఇదిగోండి, మా అబ్బాయికి ట్రైన్ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో బోల్డ్ ట్రైన్స్ ఉన్నాయి. ఒక గోతానికి వేసి పెట్టానండి నేను. నిజం చెప్పాలంటే టాయ్స్ అన్ని అక్కడ ఇక్కడ పెడితే నాకు ఇల్లంతా అవే అవుతున్నాయని గోతంలో పెట్టాను. ఎన్ని ట్రైన్స్ ఉన్నాయండి, బోల్డ్ ట్రైన్స్. అందులో ఆ ఒక ట్రైన్ తీసి వినాయకుడిని ఎందుకు ఊరేగించకూడదు అనే ఆలోచన వచ్చింది. మేము ఇలా డిఫరెంట్ గా చేద్దామనిపించింది. అందుకే ట్రైన్లో వినాయకుడిని, మేము పూజించిన వినాయకుడిని అందరినీ ట్రైన్లో పెట్టాము. ఫస్ట్ ఏమో క్లే గణపతి, క్లే గణపతి డ్రైవర్ అనమాట, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. మధ్యలో మట్టి గణపతి, లాస్ట్ చిన్న గణపతి. ఇలా అన్ని గణపతుల్ని డ్రైవింగ్ గా చక్కగా ఇలా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాం.
బాగా. మా పాప ఏమో డ్రమ్స్ కొడుతూ ఉంది. నెక్స్ట్ ఇలాగా ఇది తల మీద పెట్టుకొని కొంతసేపు అలా ఫొటోస్ దిగి వీడియోస్ దిగామండి. ఇది చూస్తే నాకు ఆ సాంగ్ గుర్తొస్తుందండి. వెంకటేష్ సినిమాలో ఆ అమ్మాయి హీరోయిన్ తల మీద గణపతిని పెట్టి దండాలయ్యా స్వామికి ఉండ్రాలయ్యా స్వామికి అని సాంగ్ ఉంటది కదా, ఆ సాంగ్ గుర్తుకొచ్చిందండి. చాలా బాగా చేసుకున్నాము, భలే ఫుల్ ఎంజాయ్ చేస్తాం, ఫుల్ జోష్తో. అలాగే వినాయకుడిని తీసుకెళ్లేటప్పుడు మీరు ఈ మిస్టేక్స్ చేయకండి, నేను చెప్తాను ఏం చేయకూడదు అని. నేను చేశాను, నాలాగా మీరు ఇలా మిస్టేక్స్ చేయకుండా ఆ గణనాథుడిని చక్కగా నిమజ్జనం చేయండి. ఎలాగంటే గణేష్ వెళ్ళేటప్పుడు మనము ఒక ఆయనకి ఫైనల్ గా దీపం అఖండ జ్యోతి పెట్టే ఉంటాం, అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఇంట్లో అయితే అఖండ జ్యోతి మూడో రోజుకి మనం చూసుకొని కొండెక్కేటట్టు చూసుకోండి. ఆ తర్వాత వెళ్ళేటప్పుడు ఫైనల్ గా హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి హారతి అయిపోయిన తర్వాత అందరం హారతి తీసుకున్నాం, కొబ్బరికాయ కొట్టాలి. ఒక కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత ఆ తర్వాత ఇక గణేశుణ్ణి కదపాలి. అదే మనం ఉద్యాపనం చేస్తాం కదండి, లాస్ట్ మనం పూజ అంతా అయిపోయాక మొదటి రోజే లాస్ట్ లో కొంచెం కదుపుతాం, అక్షింతల నీళ్లతో వదిలేసి కొద్దిగా కదుపుతాం. ఆ తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చిన తర్వాతే మనం కదిపి తీసుకొచ్చి ఇక మనం ఏదో బాక్స్ లోనో దేనిలో దానిలో సంచిలోనో పెట్టుకొని తీసుకెళ్తాం కదా, తీసుకెళ్లి అక్కడ నిమజ్జనానికి ఇచ్చేస్తాం. ఇచ్చి వేసి తిరిగి ఇంటికి రావాలండి. ఇంటికి రాకుండా మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాం. ఇంకా అలా వెళ్ళకూడదండి. నాకు ఒకసారి నా జీవితంలో జరిగిన సంఘటనే, ఒకసారి మా నాన్న మా ఇంటికి వచ్చారండి ఇలాగే గణేష్ నిమజ్జనానికి వెళ్ళి, ఇంకా ఆయన అటు నుంచి అటు ఊరు వెళ్ళిపోయారు. ఇంకా అప్పటి నుంచి నేను 2 years అసలు పెడదామంటే కూడా పెట్టలేకపోయానండి గణేషుణ్ణి. అది ఫైనాన్షియల్ గా ఉంది, డబ్బు ఉంది నా దగ్గర, కానీ పిల్లలు చిన్న పిల్లలు అయినా నేను తలుచుకుంటే పెట్టాలి అంటే పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, కానీ నేను చేయలేకపోయానండి. అదేంటంటే నాకు తర్వాత మళ్ళీ మా నాన్న ఏదో మళ్ళీ గణేష్ చతుర్థికి 2 years తర్వాత మళ్ళీ గణేష్ చతుర్థికి ఆయన మన ఇంట్లో ఉన్నారు. ఏదో హెల్త్ ఇష్యూ వచ్చి చూపించుకోవడానికి వచ్చారు. అప్పుడు మళ్ళీ పెట్టాను. అప్పటి వరకు నేను పెట్టలేకపోయానండి. నా జీవితంలో ఈ సంఘటన జరిగింది. మీ జీవితంలో ఇలాంటి సంఘటనలు ఏమన్నా గణేష్ చతుర్థి అప్పుడు జరిగితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇలాగ మీరే వెళ్ళి నిమజ్జనం చేసి మరలా తిరిగి ఇంటికి రండి. నేను కోరుకునేది అదేనండి. ఇంటికి వచ్చేసేస్తే అప్పుడు మనకి అంతా మంచిగా జరుగుతుంది. అంటే నా జీవితంలో ఇలా జరిగింది, మీ జీవితంలో జరగాలని ఏమీ లేదు. మనం మనస్ఫూర్తిగా మంచిగా జరగాలనుకుంటే మంచిగానే నిమజ్జనం అవుతుంది. నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు కూడా పిల్లల్ని పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మా ఊళ్ళో మాకు తెలిసిన వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి ఇలాగే నిమజ్జనానికి వెళ్ళి ఆటోలో ట్రక్కుల్లో వెళ్తారండి ఊళ్ళల్లో. అలాగే వెళ్ళిపోయి తను ఇంకా నీళ్ళలో స్వామిని నిమజ్జనం చేసేటప్పుడు దాంతోపాటు చెరువులో పడి చనిపోయారండి. అందుకే నేను నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకెళ్తుంటే చాలా జాగ్రత్తగా పంపించండి. పంపించడమే కాదు, నిమజ్జనం చేసేటప్పుడు పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. తెలుసుకోండి మీరు. నేను చెప్పేది ఇదే, నా చిన్న విన్నపం అనమాట ఇది. మరో విధంగా అనుకోవద్దు. మీ చెల్లో, మీ అక్కో, మీ అమ్మో చెప్తుంది అనుకోండి. నేను చెప్పేది ఏంటంటే పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు చాలా ఎంతమంది వెళ్ళారు, మరలా తిరిగి అంతమంది వచ్చారో లేదో చూసుకోండి తీసుకెళ్ళిన వాళ్ళు, కమిటీ వాళ్ళు. నేను కోరుకునేది ఇదేనండి మనస్ఫూర్తిగా. వస్తుంటే దారిలో ఇక్కడ ఒక వినాయకుని పెట్టారండి. మాకు ఇక్కడ పెట్టుంటే చూశాను నేను, బాగా అనిపించింది. బయట సెట్టింగ్ బాగుందండి. ఇదేదో పెళ్లికి సెట్టింగ్ పెట్టినట్టు సెట్టింగ్ పెట్టారు. నా బాగా నచ్చింది సెట్టింగ్. సరే ఒక నిమిషం ఆగి చూద్దామని చెప్పి చూసారండి. అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఇలా ఎంట్రన్స్ లో అమ్మవారి ప్రతిమ పెట్టారు. దేవుని తొండం అన్నమాట, వినాయకుడి తొండము. అటువైపు నామాలు, ఇటువైపు నామాలు. అసలు ఫోటో సెట్టింగ్స్ కి అయితే ఎక్సలెంట్ గా వస్తుందండి. ఎంత బాగుందనమాట. ఆ గంటలు ఆర్టిఫిషియల్ గంటలు, రియల్ గంటలు కాదు. ఇలా చూస్తుంటే అసలు అదేదో ఒక పెద్ద పురాతనమైన గుడి, దర్బార్ గుళ్ళోకి వచ్చినట్టు అనిపించిందండి నాకైతే. చాలా బాగా ప్లెజెంట్ గా అనిపించింది. ఆ తిరుపతి కొండ షేపు ఇవన్నీ బాగా ప్లెజెంట్ గా అనిపించింది. అంతా నాకు చూస్తుంటే అంతా నాకు దైవ సంబంధమైన ప్లెజెంట్ గా అనిపించింది. చాలా బాగా అనిపించింది. అందుకే ఇంకా లోపలికి వెళ్ళాను చూద్దామని. ఇక్కడ గణేశుడు చాలా పెద్దగా ఉన్నాడు. నాకైతే ఎంత బాగా అనిపించాడు, సూపర్ ఉన్నావాయా అనుకున్నా మనస్ఫూర్తిగా. నా కళ్ళ నిండా చూశాను ఆయన్ని. అసలు చాలా బాగా అనిపించాడు. మా పిల్లలు ఇక్కడ గంట ఉన్నట్టుగా అలా వీడియో తీసాము అలా అని ఆ గణనాథుడిని చూస్తుంటే నాకు చూడాలి, అక్కడే ఉండాలి ఇంకొంచెం సేపు అనిపించింది. ఇక మా పిల్లలు ఊరుకుంటారండి. ఇక్కడ మాకు కమ్యూనిటీలో పెట్టిన గణేశునికి అయితే కోలాటాలు అవి జరుగుతున్నాయి. రోజు ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. రోజు ప్రోగ్రామ్స్ ఏంటంటే విషయం, వినాయక చతుర్థి ఒకేసారి వస్తుంది, ఎగ్జామ్స్ ఒకేసారి వస్తాయి. టర్మ్ ఎగ్జామ్స్ ఇప్పుడే వచ్చాయండి. అబ్బా వాళ్ళని ఆపలేకపోతున్నానండి. కానీ ఇంకా ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే, స్టడీ స్టడీయే. అందుకనేసి వాళ్ళని ఆడుకున్నంతసేపు ఆడుకొనిచ్చి మరలా తీసుకురావాల్సి వస్తుంది. అసలు రావట్లేదండి. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తున్నారా? మా పిల్లలైతే ఇదిగో అక్కడ పిల్లలతోటి కోలాటాలు, ప్రోగ్రాంలు, అంతాక్షరీలు, ఏవో గేమ్స్ పెడుతున్నారు.